హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో Sri Krishna Janmashtami స్పెషల్ ప్రసాదం రెసిపీ చేసి చూపిస్తానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మంచి రుచితో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులోకి బాదం పప్పు పావు కప్పు, పావు కప్పు జీడిపప్పు వేసుకొని సన్నని సెగ మీద దోరగా వేయించుకోవాలి. ఈ డ్రై నట్స్ మంచి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఎండు కొబ్బరి కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ ఎండు కొబ్బరిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక కప్పు పూల్ మకానా వేసుకొని వేయించుకోవాలి. పూల్ మకానాలో మంచి పోషక విలువలు ఉంటాయండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి కాస్త వేగిన తర్వాత అందులోకి 2 టీ స్పూన్లంతా కిస్మిస్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి రెండు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి 2 టీ స్పూన్ల పుచ్చగింజలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులోనే 2 టీ స్పూన్ల గసగసాలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై నట్స్ అన్నింటినీ అందులో వేసేసుకోవాలి. వీటితో పాటే వేయించుకున్న పుచ్చగింజలు, గసగసాలు కూడా వేసుకోవాలి. అందులోనే మంచి ఫ్లేవర్ కోసం 3 యాలకులు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుకుగా కచ్చపచ్చిగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు బెల్లం పొడి లేదా బెల్లం తురుము వేసుకోవాలండి. అందులోనే 2 టీ స్పూన్లంత వాటర్ కూడా వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం పొడిని కరిగించుకోవాలి. ఈ బెల్లం పూర్తిగా కరిగి కాస్త దగ్గర పడిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై నట్స్ పొడిని వేసేసుకొని కలుపుకోవాలి.
ఇలా 2 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకున్నామంటే ఈ మిశ్రమము బెల్లం పాకంలో చక్కగా ఉడికి కాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వాటిపైన కొన్ని డ్రై నట్స్తో గార్నిష్ చేసుకోవాలి. ఇలా గార్నిష్ చేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకొని తర్వాత స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా తక్కువ టైంలో ఈజీగా ఎంతో రుచికరంగా ఉండే ప్రసాదం రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కృష్ణాష్టమికి చాలా సింపుల్గా ఉండే ఈ స్వీట్ రెసిపీని అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. టేస్ట్తో పాటు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.